ఈ తోవ ఇదేంటంటే మన గోపాలపట్నం నుంచి పెందుర్తి వెళ్ళే చోట నాయుడు తోట ఉంటుంది. నాయుడు తోటకి ఎడం పక్కకి తిరిగి లోపలికి వస్తే చిన్నగా ఇలాగా మేఘాద్రిగడ్డ వచ్చే తోవ. ఇలా వస్తే కనుక అది అక్కడ పట్టాలు కనిపిస్తుంటాయి. ఆ పట్టాలు దాటిన తర్వాతే మేఘాద్రిగడ్డ. అక్కడికి వెళ్ళి చూసొద్దాం సరదాగా ఎలా ఉందో ఈవేళ. వాళ్ళ మీద వచ్చిన వాళ్ళు అయితే కనుక ఇలా లోపలికి రావచ్చు. అది చూసారు, వాళ్ళు వస్తున్నారు ఎదురుకుండా ఎవరోను. ఇలా వచ్చినట్టుగా మనం లోపలికి వెళ్ళిపోతే అవతల పక్క ఎదురుకుండా ఉన్న ఆ కన్నం దాటుకొని పైనుంచి రైళ్ళు వెళ్తుంటాయి. ఈ కింద నుంచి దాటుకుని అవతల పక్క వెళ్ళిపోగానే మనకి మేఘాద్రిగడ్డ. ఇదే శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ మేఘాద్రిగడ్డ reservoir. ఇలా లోపలికి వెళ్ళాలి. ఈ గేట్లోంచి ఇలా లోపలికి వెళ్తాం. ఇవతల పక్క చిన్న చిన్న కాలువలు ఇవి ఉన్నాయి ఇక్కడ నీరు. అలాగే ఇటుపక్క కూడా అలాగే కాలువ అది ఉంది. ఇందులోంచి నీరు ఎక్సెస్ వాటర్ బయటకు వెళ్తుందేమో. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇది నిషేధింపబడిన స్థలం అని ఒక బోర్డు ఉంది. ఇవి డ్యామ్ గేట్లు. విశాఖపట్నం దాహార్తిని తీర్చే మేఘాద్రిగడ్డ reservoir అంటే కొంత భాగం వరకే మాత్రమే, అని ఇదేం లేదు. ఇదే మేఘాద్రిగడ్డ reservoir. కానీ ఇందులో ఏంటంటే ఫుల్గా వస్తే నీరు చాలా బాగుంటుంది. కానీ ఇంకా నీరు చేరలేదు అనుకుంటాను. ఇది మధ్య మధ్యలో చూసారా ఇలా గట్టిగా మెట్లు ఉన్నాయి. కొంతమంది చేపలు పడుతున్నారు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కూడా చేపలు పడుతున్నారు. ఇది ఈ కట్ట మీద నుంచి నడుచుకుంటూ వెళ్తే అవతల పక్క రోడ్డు ఉంది. అదంతా కరకట్ట రోడ్డు అనమాట. అది కూడా వెళ్ళి చూపిస్తాను. ఇది చూడండి ఎంత దూరం ఉందో, బాగుంది ఇక్కడికి. Spillway regulator crest level 48.5, top of shutters 61 feet, number of vents 6 numbers అంటే గేట్లు అనమాట. Size of gates 40 feet into 12.5 feet. Total length of regulator 2850 feet. Top level hoist bridge 93.5 feet. Maximum discharge spillway 53,000 cubic S అని ఉంది. C/S అంటే ఏంటో ఐడియా లేదు నాకు, చూడాలి. ఇది వెళ్తే గేట్ల మీద నుంచి సరదాగా నడుచుకుని వెళ్ళొచ్చు. ప్రస్తుతం నీటి మట్టం ఎక్కడ కూడా ఆ గేట్ వరకు కూడా రాలేదు. ఆ గేట్ దాటితేనే కానీ పైకి వెళ్తాం. సర్వసాధారణంగా ఇది 67 ఫీట్ వస్తే ఇది ఫుల్ అయిపోయినట్టు, 66 ఫీట్కే ఫుల్ అయినట్టు. యాక్చువల్గా 65 feet is danger level. 61 వచ్చేసరికి ఏం చేస్తారంటే ఇంక గేట్లతో స్లోగా వదలడం మొదలెడతారు. చూసారా అటు పక్క ఇక్కడ పిల్లలు లాంటి వాళ్ళంతా కూడా ఆడుకుంటూ దిగుతున్నారు అక్కడ. ఇలాంటి గేట్లు 6 గేట్లు ఉన్నాయని చెప్పారు, 6 వెంట్స్ అని చెప్పారు కదా, అదనమాట ఇది. ఇదిగో PS level అని చెప్పేసి అని రాశారు చూడండి అక్కడ. ఇంకా చూడండి ఎలా ఉందో.
ఎగిరిపోయింది. ఏదో కొంతమంది ఇలాగా ఈ పక్షులను పట్టుకోవడానికి దానికి దీనికి ఆడుతున్నారు. అంత స్పిల్వే. తర్వాత ఏంటంటే బయటికి నీరు వెళ్ళడానికి తోవ అనమాట ఇది. ఈ పైన ఈ గేట్లు అవి ఎత్తడానికి వీలుగా ఇది చేసి పెట్టారు. ఇది ఈ మెట్ల ద్వారా పైకి ఎక్కి అక్కడి నుంచి దాన్ని తిప్పుతారు అనుకుంటాను. So mid of the Meghadrigadda reservoir. ఇలా చూస్తే ఎటు పక్క చూసినా కూడా reservoir చాలా ఎక్కువ ఉంది. 2700 ఏకర్స్ దీనికోసం అని చెప్పేసి అని వీళ్ళు తీసారు, గవర్నమెంట్ దీన్ని తీసుకున్నారట. ఇది ఆఖరి 6వ గేట్ మనం చూస్తున్నది. చూసారా ఇది ఇంకా పక్క వెళ్ళిన కొలిది ఇంకా ఉంది చాలా. 6 గేట్లు దాటిన తర్వాత మెట్లు పైకి వెళ్ళడానికి ఇక్కడ చిన్న కరకట్ట రోడ్డు లాంటిది ఒక రోడ్డు కూడా వేసి ఉంది. ప్రస్తుతానికి పశువులు అవి మేస్తున్నాయి. ఈ కిందన ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. ఇక్కడ గుడి ఏదో ఉంది, చూద్దాం. అలా నడుచుకుంటూ వెళ్తే ఇంకా బోల్డంత ప్లేస్ ఉంది. ఇటు పక్కన శ్రీ కొత్తమ్మ తల్లి అమ్మవారి పండుగ దేవాలయం ఉంది ఇక్కడ ఒకటి. అలాగే యువతల పక్కన ఇది చూసారా, ఇది ఎంతవరకు ఉంది. అలా చుట్టూ దగ్గర దగ్గర కొండలు ఏవైతే ఉన్నాయో ఆ కొండల దాకా కూడా ఇది ఉందన్నమాట ఇక్కడ. ఇలాగా అచ్చా అచ్చా, ఇలా కింద నుంచి వెళ్తే గోపాలపట్నం, ఇలా వెనక్కి తిరిగితే ఇది, ఇలా వెళ్తే నర్వా. అచ్చా, నర్వా సబ్బవరం వెళ్తుంది ఇలా వెళ్తే రోడ్డు. అంతా దీనిదే అనుకుంటాను భూమి. ఇక్కడ ఎవరో ఇది చేయట్లేదు, అలా పిచ్చి చెట్లు పెరిగినట్టు పెరిగాయి. తర్వాత ఏంటంటే అడవిలో ఉందంతా కలిపితే. మరి ఇక్కడ ఏమైనా కార్యక్రమాలు ఏమైనా జరుగుతాయా లేదంటే ఓవర్ఫ్లో అంతా అందులోకి వెళ్తుందా అన్నది తెలియదు. చూసారా ఇది, అది అన్ని పక్కలకి కూడా ఏంటంటే కొండ అలా వస్తే ఫుల్గా ఉంది. ఇది 2700 ఎకరాలట ఇది పెద్ద దీనికిలాగా. అందుకోసం ఏంటంటే ఇది ఫుల్గా నిండితే వైజాగ్కి నీళ్ళకి ఇబ్బంది ఉండదు, తాగునీటికి. ఈ నీళ్ళు తీసుకొచ్చి ఇదే ఫిల్టర్ చేసి మనకి కుళాయిల ద్వారా పంపిస్తారు. లేదంటే ఇది కాదు, అది కనిపించి అక్కడ చూసారా ఫ్యాక్టరీలో ఏదో కట్టడం కనిపిస్తుంది కదా, అది ఆంధ్ర సిమెంట్స్. అది మామూలుగా దీని దగ్గర ఉన్న కొండ, వెంకటాపురం కొండ అంటారు దాన్ని ఇటు నుంచి అయితే. ఇదంతా కూడా ఏంటంటే ఫ్రీ ప్లేస్ అనే అనుకుంటున్నాను, ఎందుకంటే దీంతో ఇది చేసుకొచ్చింది. అవతల పక్క నుంచి లోపలికి ఏవో కొంత మధ్యలో కొంత వ్యవసాయ భూమిలో ఉంది, కానీ ఇదంతా మొత్తం ఈ క్యాచ్మెంట్ ఏరియాకి అనమాట. ఇందులో ఏమైనా వస్తే కానీ ముంపు లేకుండా ఉండడం కోసం అని చెప్పి కొంతవరకు ఫ్రీ ప్లేస్ పెడతారు. ఆ ఫ్రీ ప్లేస్ ఇది యువతల పక్కన ఉంది, కాకపోతే అది ఎక్కువ కాదు. ఎందుకంటే ఆ గట్ట అవతల నుంచి చూస్తే కనుక రైల్వే లైన్ ఉంటుంది, దాని అవతల నుంచి హెచ్సి వెంకటాపురం అంటారు. ఇంకా లోపలికి వెళ్తే వెంకటాపురం, ఎల్జీ పాలిమర్స్ ఇవన్నీ అక్కడే ఉన్నాయి గోపాలపట్నం.
ఇది ఈ రోడ్డు అవతల పక్క రోడ్డుకి వెళ్ళి ఇదిగో ఇప్పుడు ఈ లైన్ దాటి అలా వెళ్ళిపోతే అంటే మనం వచ్చిన తోవేది రైల్వే లైన్ దాటగానే హెచ్సి వెంకటాపురం, అలా దాటి మెయిన్ లైన్లకి వెళ్ళిపోతే కనుక గోపాలపట్నం వెళ్ళిపోవడానికి నాయుడు తోట. లోతు తక్కువగా ఉండడంతో చేపలు పడుతున్నారు జనాలు వచ్చి సరదాగా. కొంతమంది గేలాలతోటి, కొంతమంది వలలతోటి చేపలు పడుతున్నారు. ఎవరో కొంతమంది వ్యాహ్యాలకు వచ్చారు. ఇలా వచ్చి చూస్తే కనుక హాయిగా ప్రశాంతంగా కొంతసేపు గడుపుకోవచ్చు. ఇక్కడ బాగానే ఉంది. ఇదేంటంటే స్పిల్వే సైడ్ రీటైనింగ్ వాల్స్ అవి, ఎందుకంటే అది దాటి పైకి రాదు, అక్కడికి 60 అడుగులు అనమాట కింద నుంచి తీసుకుంటే. ఇలాగా అది ఆఫీసు వీళ్ళది. చేపలు చూడండి పాపం చచ్చిపోయి ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఆ తెల్లగా కనపడుతున్నవన్నీ చేపలే. ఇక్కడ సోలార్ లైట్ ఒకటి పెట్టారు. అంటే దీంట్లో కనిపించిన ఒకటే లైట్ మొత్తం మీద అక్కడి నుంచి ఇక్కడ దాకా చూస్తే. ఏంటి ప్రతి చోట చచ్చిపోయిన చేపలు అయితే మాత్రం ఉన్నాయి. ఇలా ఒకటి అరా ఒకటి అరా అన్న, మరి ఇవి ఎందుకు చచ్చిపోయి తెలియలేదు. ఇక్కడ ఏదో మంచి పువ్వులు మొక్కలు అవి పెంచుతున్నారు ఈ డ్యామ్ దగ్గర. ఇది వీళ్ళది ఆఫీస్ అనుకుంటాను. ఇక్కడ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు. ఇక్కడ చెట్టు బాగుంది, ఇక్కడ వాతావరణం. అక్కడ కనిపిస్తున్న పెద్ద పైప్ లైన్ ఇది గోదావరి పైప్ లైన్ ఉంటుంది. ఇక్కడ స్టాఫ్ని అడిగితే చెప్పారు ఇలా స్టీల్ ప్లాంట్కి వెళ్ళడానికి గోదావరి నుంచి వచ్చే నీరు అనమాట అది. అంటే దీని ఒడ్డునే ఉంది ఈ reservoir ఒడ్డునే. మనకి ఫుల్గా ఈ వీడియోతో ఇక్కడతోటి ముగిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైకులు కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye. అలాగే ఇక్కడికి పక్క నుంచి ఇలా వస్తుంటే కనుక మెల్లిగాను ఈ రైల్వే లైన్కి తర్వాత ఈ మేఘాద్రిగడ్డ reservoir కి మధ్యలో చిన్నవి ఇలాంటివి కొన్ని నర్సరీలు కూడా ఉన్నాయి. అందంగా ఉన్నాయి చూడడానికి, సరదాగా నడుచుకుంటూ రావాలి. ఇలాగే ఈ చెట్ల మధ్య నుంచి చూస్తుంటే కనిపిస్తుంది కదా నీరు, ఇదంతా కూడా మళ్ళీ మేఘాద్రిగడ్డ అనమాట. మనకేంటంటే ఇలా వెళ్తే ఇది ఒక తోవ, ఇక్కడికి వస్తే ఇది ఒక తోవ. ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులకి వెళ్ళేది ఇది. ఇలా వెళ్తే గోపాలపట్నం, ఇలా వెళ్తే ఇలా నర్వాకి వెళ్ళి తోవ అనమాట. మళ్ళీ ఇలా పైనుంచి చుట్టూ తిరిగి మనం దూరంగా చూసాం కదా గోదావరి వాటర్ లైన్ ఇది. ఇదంతా క్యాచ్మెంట్ ఏరియా. అది మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది మేఘాద్రిగడ్డ reservoir గేట్స్. ఇదంతా చిన్న రోడ్డు అనమాట. ఈ క్యాచ్మెంట్ ఏరియా కోసం దాదాపు 600 ఎకరాలు చిల్లర వదిలేశారు ఇక్కడ గవర్నమెంట్. 2100 ఎకరాల్లో అక్కడ పైన ఇది కట్టారనమాట, డ్యాము, వాటర్ కోసం, మంచినీటి తాగునీటి కోసం. ఈ రూటు ఇందాక మీకు చూపించాను కదా, ఇదే మళ్ళీ ఈ కింద నుంచి ఇలా వెళ్తే ఈ వెనకాల కనిపించేది అక్కడ ఈ డ్యామ్ గేటు. ఇటు నుంచి ఇలా వస్తే రైల్వే లైన్ కింద నుంచి ఈ తోవ అనమాట. ఇలా వెళ్ళిపోతే మళ్ళీ మనం నాయుడు తోటకి స్ట్రైట్గా ఇంకొకటే రోడ్డు, ఇంకెక్కడ తిరగక్కర్లేదు, స్ట్రైట్గా నాయుడు తోటకి వెళ్ళిపోతాం. ఇది ఒక సరదా, ఎంతో ఉండదు, ఇది ఒక 100 మీటర్స్ ఉంటుందేమో. బుర్ర ఉంచుకుని వెళ్ళాలి, లేదంటే కానీ నెత్తి మీద తల చెక్కేస్తుంది కొంచెం 5:30 దాటిన వాళ్ళు ఎవరికైనా సరే బండి మీద వచ్చేటప్పుడు. సరదా ఇదంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాసే తీసుకుంటే కనుక ఇలాగా ఇలా వస్తే ఇదంతా కూడా క్యాచ్మెంట్ ఏరియా, రోడ్డుకి అటు ఇటు కూడా బాగుంటుంది ఇలాగ.